ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో మనం కనుక చూసుకున్నట్టయితే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఏవీస్ అయితే నడుస్తున్నాయి. ఆల్రెడీ మొన్న కనుక చూసుకున్నట్టయితే అవినాష్, గౌ ఫస్ట్ గౌతమ్, తర్వాత అవినాష్, ఆ తర్వాత నిఖిల్ ఏవి మొన్న లైవ్లో అయిపోయింది. అయితే నిన్న అవినాష్ది గౌతమ్ది వేశారు. ఈ రోజు ఎపిసోడ్లో చూసినట్టయితే నిఖిల్ది ఫస్ట్, తర్వాత ప్రేరణది, తర్వాత నబీల్ది వేస్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే నిఖిల్, నబీల్, ప్రేరణ వీళ్ళ ముగ్గురు కూడా దాదాపుగా వంద రోజులకు పైగానే ఉన్నారనమాట బిగ్ బాస్ హౌస్లో. ఓకే, కానీ వాళ్ళకి మాత్రం ముగ్గురికి కలిపి ఒక్కటే one hour one hour episode కూడా ఉండదు. Fifty five minutes fifty six minutes ఉంటుంది. ఆ ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ ఏవీలో పూర్తి చేసేసారు. కానీ డెబ్బై రోజులు కూడా పూర్తి కానీ మన వైల్డ్ కార్డ్స్ వాళ్ళకి మాత్రం ఎక్స్క్లూజివ్గా ఒక ఎపిసోడ్, ఇద్దరికి ఒక ఎపిసోడు, కంటెంట్ ఎక్కువ ఉన్న ముగ్గురికి ఒక ఎపిసోడ్ తప్పు కదా. ఇప్పుడు బిగ్ బాస్ ఫైనలిస్టులకు వచ్చారు అంటేనే అసలు ఏవీలు అనేదే వాళ్ళకు ఆయువు అనమాట. ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చేసిన, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా కూడా బిగ్ బాస్ ఏవి చూసుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఒక అచీవ్మెంట్ అది. అలాంటి ఏవీని కూడా బిగ్ బాస్ ఇంత తక్కువ చేసి చేసి వేసే బదులు రెండు అంటే నిఖిల్ది ప్రేరణది ఒకరోజు వేసి నెక్స్ట్ ఫాలోడ్ బై నబీల్ది వేయచ్చు కదా, ప్రాబ్లం ఏం లేదు కదా. ఎవ్వరు కూడా ఎందుకు లేటుగా వేశారని అనరు కదా. అంటే డెబ్బై రోజులు కంటెంట్ వాళ్ళకి రెండు రో రెండు ఏవీలు ఒక రోజులో కుదిస్తే ఒక్కొక్కళ్ళు వంద రోజులు కంటెంట్ ఇచ్చారు. దానిలో నిఖిల్ విన్నర్ మెటీరియల్, విన్నర్ రే రేస్లో ఉన్నాడు. ప్రేరణ కూడా top two top two contestant, Nabeel మంచి కంటెస్టెంట్. వీళ్ళ ముగ్గురు కూడా అత్యద్భుతమైన కంటెంట్ ఇచ్చారు. మరి వీళ్ళ ముగ్గురిని కూడా ఆ ముగ్గురిని ఒక ఎపిసోడ్లో వేసేసి గంటని ముగ్గురికి పనిచేస్తే అది తప్పు కదా. సో అలా చేయడం కరెక్ట్ కాదని అనిపించింది. ఎక్స్క్లూజివ్గా ఇద్దరు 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 వీడియోలు చివరిలో నబీల్దో లేకపోతే ప్రేరణదో లేకపోతే నిఖిల్దో, విన్నర్ నిఖిల్ కాబట్టి నిఖిల్ది పెట్టేసి ఉంటే బాగుండేది. వీళ్ళిద్దరికి అయితే మాత్రం నాకైతే అనిపించింది అన్యాయం చేశారని. ఎందుకంటే వంద రోజులకి పైగానే కంటెంట్ ఇచ్చిన వాళ్ళకేమో తక్కువ నిడివి, వీళ్ళకేమో ఎక్కువ టైం స్పాన్ ఇవ్వడం కరెక్ట్ కాదనిపించింది.